నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. మా అమ్మ తినిపించేదాకా వదిలిపెట్టట్లేదు.
ఏదో దండం పెట్టుకుని తింటున్నారా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన వెజ్ ఛానల్లో
ఒక్కరోజు పచ్చడి చేశాను. మా ఇంట్లో వాళ్ళకి రెండో రోజు కూడా నచ్చి మళ్ళీ నిన్న బీరకాయ పచ్చడి చేయించారు. బీరకాయ పచ్చడి చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ అక్క డైలీ ఏదో ఒకటి రోటి పచ్చడి పెట్టవా, రోటి పచ్చడి పెట్టవా అన్నారు. అన్ని కూరగాయలు టేస్టీగా ఉండేది వంకాయ, అందులో ఇది ఫ్రీగా వచ్చింది అనమాట. దీనికి ఒక స్టోరీ ఉంది. నిన్న కూరగాయల షాప్కి వెళ్ళాం, రెగ్యులర్గా వెళ్ళే కూరగాయల షాప్కి వెళ్ళాం అనమాట. అక్కడ కూరగాయలు తీసుకుంటే 550 రూపీస్ బిల్లు చేసాము. అంటే అంత అయినాయా అనుకోవచ్చు. కూరగాయల రేట్ ఎక్కువగా ఉన్నా కాబట్టి అవుతుంది. అందులో నేను అల్లం వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ తీసుకున్నాను పేస్ట్ కోసమని. ఆ కూరగాయలను చూసాను, బిల్లు వేసిన ఖుషి అయిన సందర్భంలో ఈ వంకాయ ఫ్రీగా ఇచ్చాడు. అసలే కూరగాయలు వంకాయ టేస్టీగా ఉంటుంది, ఫ్రీగా వచ్చిన వంకాయ ఇంకా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మేము పచ్చడి చేస్తున్నాం, తింటా.
నువ్వు తింటావా?
కాల్చి చేస్తున్నా అనమాట పచ్చడి.
డాక్టర్ గారు, మన డాక్టర్ గారు కూడా చూస్తారు వీడియో.
ఈ ఒక్కరోజు తింటా. అయితే దీనికి బాగా కడిగి తుడిచిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి దీనిపైన మెత్తగా అయ్యేంత వరకు సిమ్లోనే, స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. దీంతో పాటు టమాటో, కారానికి సరిపడా మిర్చి కూడా తీసాను, ఇవి కూడా కడిగి పెట్టాను. వీటిని కూడా ఉడికించాను, వీటిని కూడా పొయ్యి మీదనే కాలుస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకొంతమంది ఏంటంటే మనం ఇట్లా ఇది దీనికి ఘాటు పెట్టేసి కూడా ఈ మిర్చి దాంట్లో పెట్టేసి వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో పెట్టి చేసుకుంటే అన్నీ ఒకేసారి ఉడుకుతాయి. ఇది కొంచెం నాకు మెత్తగా అయింది అన్న తర్వాత నేను కట్ చేసి దాంట్లో పెట్టేస్తాను. మిర్చి వెల్లుల్లిపాయలు కూడా ఒకేసారి ఫ్రై అవుతుంది. ఇంకా దీన్ని తాలింపు అయితే వేయకూడదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ పోతుంది అనమాట. మనం డైరెక్ట్గా కాలుస్తున్నాం కాబట్టి ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పోయింది టేస్ట్ పచ్చడి. కాబట్టి దీన్ని తాలింపు వేయను. నిన్న మొన్న వీళ్ళ కోసం వేసాను కానీ ఈరోజు మాత్రం వేయను అనమాట. ఎంతమంది తెలుసు వంకాయ పచ్చడి మామూలుగా ఉడికించేసి నూనెలో పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసేసి చేస్తారు, కాల్చి మాత్రం చాలా తక్కువ చేస్తారనమాట. ఇంకా స్టవ్ కంటే కూడా నిప్పులు, కుంపటి, కట్టెల పొయ్యి ఉంటుంది కదా, దాని మీద అయితే ఇంకా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఆ బూడిద అదంతా అంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అట్లా బీరకాయ కూడా బాగుంటుంది కాల్చి చేస్తే. ఈ వంకాయ ఫ్రీగా వచ్చింది. ఇది చూసిన దగ్గర నుంచి నాకు ఎప్పుడు పచ్చడి చేసుకుని తినాలనిపించింది. ఆల్రెడీ మన ఛానల్ ఒకసారి పెట్టాను, అది వేరేలాగా పెట్టాను అనమాట వీడియో చూడండి. ఇది ఈజీ ప్రాసెస్, ఇంకా తాలింపు ఉండదు, ఏముండదు. జస్ట్ స్టవ్ మీద ఒక్కటి కాల్చుకొని వెళ్ళామంటే ఇంకా రోట్లో దంచుకోవడమే. నిన్న బీరకాయ పచ్చడి చేశాను, చాలా మంది నచ్చింది. డైలీ రోటి పచ్చడి పెట్టక్క అంటున్నారు, ట్రై చేస్తాను రోటి పచ్చడి. మా వాళ్ళకి పచ్చళ్ళే తింటున్నారు.
కదా.
నేను ఇంకా బీరకాయ పచ్చడి టేస్ట్ చేయలే,
నచ్చుతున్నాయి. మా వారికి బీరకాయ అంటే చాలా ఇష్టము. ఆ రోజు నేను తినిపించిన తర్వాత తిన్నారు. తెల్లారి మళ్ళీ మటన్ రాగి సంగటి మటన్ కర్రీ చేసాము, అదే వేసుకొని తిన్నారు.
కుదరలేదు.
మటన్ చూడంగానే బీరకాయని మర్చిపోయారనమాట, అట్లుంటుంది. ఇదైతే అన్ని వైపులా మంచిగా కాల్చుకోవాలి. కొంచెం ఇట్లా మెత్తబడిన తర్వాత దీన్ని చాకుతో కట్ చేసి ఘాట్లు పెట్టి పచ్చిమిర్చి కూడా దాంట్లో దూరుస్తాను వీలైనంత వరకు. లేదు అంటే ఇంక అంత శ్రమ ఎందుకు మనకు అనుకుంటే ఇది కొంచెం ఉడికిన తర్వాత డైరెక్ట్గా కాల్చుకుందాం. ఎలాగైనా ఏం లేదు. ఎంతమందికి ఇష్టం వంకాయ పచ్చడి? ఓకే అండి, వంకాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటో అలాగే మిర్చి కూడా ఫ్రై చేస్తున్నాను స్టవ్ మీదనే. యాక్చువల్గా ఇది తీసేటప్పుడు వీడియో తీసాను కానీ అది స్లో మోషన్లో వచ్చిందనమాట, అందుకనేసి మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. ఇది వాటర్లో వేసుకోవాలి మొత్తం బాగా ఉడికిన తర్వాత. ఓకే అండి, టమాటో కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా వాటర్లోకి జంప్. మిర్చి అవసరం లేదు, ఓన్లీ ఇవి మాత్రమే.
స్విమ్మింగ్ నేర్చుకుంటాయి.
అలాగే కొంచెం సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు పచ్చడి నూరడానికి సాల్ట్ వెయ్యాలి.
సాల్ట్ ఏది? ఓకే,
వంకాయకి తోలు తీయాలి ఇప్పుడు.
తోలు తీస్తుందంటే ఇదేనేమో. మామూలుగా అయితే ఎవరికి తీయలేరు, కానీ ఇది వీటికి తీయచ్చు.
ఇట్లా మంచి కాలితే లోపల సాఫ్ట్గా, పైన పొట్టు క్రిస్పీగా వస్తుంది. ఏంటి వీడియో తీయడానికి కన్వీనియంట్ లేదా?
మనం మొత్తం చెయ్యి పెడుతున్నాం.
చూడండి, వాటర్లో వేయడం వల్ల సాఫ్ట్గా అయిపోయి పొట్టు వెంటనే వచ్చేస్తుంది. రోట్లో వేయకపోయినా దీన్ని మనం ఫోర్క్ స్పూన్ తోటో చేతితోటో నలిపి కట్ చేసిన టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కూడా తినొచ్చు. కొంచెం సాల్ట్ వేసి బాగుంటుంది టేస్ట్. పాపం దీని పని అయిపోయింది. టమాటో మొత్తం తీయాల్సిన అవసరం లేదు, మొత్తం ఉడికిపోయింది టమాటో. కాకపోతే పైన బ్లాక్గా ఉన్నది తీస్తే బెటరు. ఈ కలర్ చూసి కూడా మా దీవెన్ బాబు తినాడు అనమాట, వాడితో పెద్ద ప్రాబ్లం. ఎవరైనా టేస్ట్ ఉంటే తింటారు, వాడికి టేస్ట్ ఉన్నా కలర్ చూసి దాన్ని చూసి తినడు. అట్లుంది ఏంటి ఏంటిది,
ఈరోజు లేట్గా వెళ్ళలేదు స్కూల్కి.
లేట్గా వెళ్ళిన వాళ్ళు లేటుగా పంపించాలి, అప్పుడు తొందరగా వెళ్తాడు దీవెన్.
లేవక ముందు ఒకలా, లేచిన తర్వాత ఇక అసలు టైం అవుతుంది టైం అవుతుంది అంటాడు సాయంత్రం.
ఫుల్ డే స్కూల్ ఉంటే బాగుండమ్మా, ఇప్పుడు తొందరనే లేవాల్సి వస్తుంది.
నిన్న ఎందుకు నిన్న బండి దిగంగానే అదే అంటాడు, బాగా ఫుల్ డే ఉంటుంది బాగున్నానంటే మరి పా మళ్ళీ దింపి, వద్దు వద్దు వద్దు, మంచి ఎండలో ఎందుకు బాగా బాగా రావాల్సి వస్తుంది, ఈవినింగ్ అయితే మంచిగా ఉంది.
ఇప్పుడు ఎండ రావాల్సి వస్తుంది, పొద్దున లేవాల్సి వస్తుంది, వాళ్ళ అక్కేమో హడావిడి పెట్టుతుంది, కొడుతుంది, వాడు తొందర రెడీ కాడు. దీవెన్ నాకేం లేట్ అవ్వద్దు, టైంకి వెళ్ళాలి. వీడేమో టైంకి లేవడు, టైంకి బ్రష్ చేయడు, వెళ్ళడు. ఒకళ్ళు ఆపోజిట్, ఒకళ్ళు ఇలా ఉంటే ఒకళ్ళు అలాగ ఉంటారనమాట పిల్లలు. అంకు అనిపించుకోవడం ఎందుకు అనవసరంగా, బయట నిలబడడం ఎందుకు అని. పొద్దున మాత్రం మామూలుగా సతాయించదు దీవెన వాళ్ళ తమ్ముడిని. వాడు ఎంత చేసినా
లేస్తాడు వాడు, లేస్తాడు. కానీ లేచి బాల్కనీలోకి వచ్చేపు, ఇక్కడ హాల్లోకి వచ్చేపు పడుకొని కూర్చొని బ్రష్ పట్టుకొని వాళ్ళ అక్కకేమో కోపం వస్తూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది, తొందర కానీ తమ్ముడు తొందర కానీ.
ఫాస్ట్ లేచావు కదా, లేచావు కదా తమ్ముడు రెడీ అవ్వచ్చు అని. ఏమైనా రోబోనా నేను, ఫాస్ట్ ఫాస్ట్ చేయడానికి రోబోనా అని అంటాడు.
మాటలు మాత్రం బాగా చెప్తాడు మళ్ళా, తొక్కలో మాటలన్నీ.
అట్లా చేస్తాడు అనమాట. ఓకే,
రోజు లేటుకి లేచినా డైలీ టైంకి వెళ్ళేటోళ్ళు, కానీ ఈ రోజు ఎందుకో మరి లేట్ అయింది.
ఈరోజు తొందర లేపిన అందుకే లేట్ అయింది. ఈ టైం ఉందిలే అనుకొని అయిపోయింది అనమాట. ఇదిగోండి అన్నీ ఉడికిపోయి ఇంకా రోట్లో మనం పచ్చడి చేసుకోవడమే. సారీ ఉప్పు మర్చిపోయా. ఫస్ట్ కాల్చుకున్న మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఓకే అండి, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అయితే మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత వంకాయ, ఆ తర్వాత టమాటో వేసుకొని నూరాలన్నమాట. తర్వాత టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు, కారం. కారం అయితే ఇంకేయలేము, ఇదైతే సరిపోతుంది. మంచి కమ్మటి వాసన వస్తుంది మూడు కలిపి నూరుతుంటే. రోటి పచ్చడితో ఎక్కువ అన్నం తింటాం, అదే ప్రాబ్లం. పచ్చడి చేయడానికి ప్రాబ్లం కాదు, కానీ అన్నం తెలియకుండా ఎక్కువ తినేస్తాం. దీంట్లో తాలింపు వేయం కదా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మీకు ఏ చట్నీ కావాలి రోటి పచ్చడి కామెంట్ చేయండి. గోంగూర కూడా బాగుంటుంది. టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి మెయిన్ రోటి పచ్చడి గుర్తొచ్చేది. లోపల ఉడుకుతూనే ఉంది పాప ఇంకా వంకాయ. మంచి వాసన వస్తుంది కదా. వంకాయ ఎంత మెత్తగా సాఫ్ట్గా మీగడలాగా ఉంటుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోయింది అనమాట, అంత బాగుంటుంది. చెప్పమాట చెప్తుంది 100 మాటలు వంకాయ గురించి అని మా ఆయన ఫీలింగ్. మీకు ఇష్టం తింటారు కదా మీరు ఇష్టంగానే.
అంటే ఒక్కోసారి మంచిగా అనిపిస్తే ఒక్కోసారి అంత టేస్ట్ అనిపించదు. పచ్చిమిర్చి అవి కూర చేసినప్పుడు బాగుంటుంది.
పచ్చిమిర్చి కారం వేస్తే వంకాయ, సొరకాయ, బెండకాయ వీటిలో ఖచ్చితంగా మిర్చి కారం
ఇట్లా పొడుగు పొడుగు కోసి చేస్తారు చూడు, భలే ఉంటుంది అసలుకి. ఓకే, వంకాయ కూడా మొత్తం కూడా ఇంకా ఇప్పుడు దంచాలి.
అయిపోతుంది. పెద్ద టైం ఏం పట్టదు, కాల్చుకోవడమే కొంచెం టైము, ఇంకా మిగిలిందంతా ఈజీ ప్రాసెసే. ఓకే అండి, టమాటో కూడా వేసాను. ఇంకా దీంట్లో చింతపండు వేయం, ఎందుకంటే టమాటో వేసాము. టమాటో వేయకపోతే చింతపండు యాడ్ చేసుకోండి. చూడటానికి కలర్ అట్లనే ఉంటుంది పచ్చడి, కాకపోతే తింటే మనం ఒక్క ముద్దతో ఆపమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. లంచ్ టైం అయిపోయింది.
Okay, rock salt.
ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలో తీసేసుకొని దీంట్లో పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందాము. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అనేది. పచ్చడి రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసాను సన్నగా పొడవుగా. ఇప్పుడు వేడివేడి అన్నం అవుతుంది అనమాట. కుక్కర్ ఇప్పుడే విజిల్ వచ్చింది. రైస్ పెట్టుకొని మీకు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అని.
ఓకే అండి, ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట.
కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఓకే, వేడివేడి అన్నం. అన్నం కొంచెం చల్లారిపోయింది అనమాట. మా వారు స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లని తీసుకొచ్చేసరికి పచ్చడిలో నెయ్యి కూడా వేసాను. కలర్ చూసి భయపడద్దు.
నేను స్కూల్కి వెళ్ళి వచ్చేలోపు నువ్వు నెయ్యి చేసావా?
చల్లారిపోయింది అన్నం. వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. ఈరోజు ఫస్ట్ నేనే తింటున్నా, రోజు వీళ్ళకి టేస్ట్ చేపిస్తున్నా కదా. చాలా బాగుంది, చాలా అంటే చాలా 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 బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
Thank you, thank you so much for watching. అయితే నేను కూడా టేస్ట్ చూస్తున్నాను, మా అమ్మ తినిపించేదాకా వదిలిపెట్టట్లేదు.
ఏంది దండం పెట్టుకుని తింటున్నారా?
అద్దరిపోయింది, మామూలుగా లేదు టేస్ట్ సూపర్ ఉంది. నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్ ఎక్కువైంది, చాలా బాగుంది.
చెప్పాను నాకు ముద్ద తిని ఆగరని, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. నువ్వు తింటావా?
Thank you, thank you, thank you, bye.
మా దీవెనమ్మ వీడియో తీస్తుంది.
Okay, last మా దీవెనమ్మ కూడా వచ్చింది. రాను రాను అన్నది, నేను బాగుంది దీవెన, బాగుంది దీవెన అని టెంప్ట్ చేసే దీవెన అని. నెయ్యి కూడా చాలా ఎక్కువ వేసింది అమ్మ అని చెప్పే వెళ్ళింది. నచ్చుద్ది, ఖచ్చితంగా నచ్చుతుంది చెప్పిందా.
వీడియో మొత్తం చెమటలతో కిచెన్లోనే తినాల్సి వస్తుంది.
ఓకే, ఇప్పుడైతే ఇంకా అక్కడ చూడండి, ఇంకా
ఏది కాల్చా నేను వంకాయని కాల్చి పచ్చడి చేసాం అది.
కాల్చి చేస్తారు. ఓకే, ఇంకా దీవెన వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా తినేస్తారు. Okay, thank you, thank you so much, bye.
Bye అండి, thank you so much.